ప్రపంచంలో అత్యంత ఎత్తైన శిఖరం ఎవరెస్ట్ ఎక్కాలంటే చెల్లించాల్సిన రాయల్టీ ఫీజు పదేళ్ల తర్వాత పెరిగింది. రద్దీ ఎక్కువగా ఉండే సీజన్లో ఎవరెస్ట్ అధిరోహణకు విదేశీ పర్వతారోహకులు పదిహేను వేల డాలర్లు చెల్లించాల్సి ఉంటుంది. అంటే భారత కరెన్సీలో దాదాపు పదమూడు లక్షల రూపాయలు. నేపాల్కు చెందిన పర్వతారోహకులు కూడా గతంలో ఉన్న రాయల్టీ ఫీజును రెట్టింపు చేశారు. ఈ ఏడాది సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి ఈ కొత్త ధరలు అమల్లోకి రానున్నాయి.
ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన శిఖరం ఎవరెస్ట్. దీన్ని అధిరోహించాలనేది అనేక మంది పర్వతారోహకుల జీవితకాల స్వప్నం. అయితే ఎవరెస్ట్ శిఖరం ఎక్కేందుకు చెల్లించాల్సిన రాయల్టీ ఫీజును నేపాల్ భారీగా పెంచనుంది. మార్చి నుంచి మే వరకు ఎవరెస్ట్ శిఖరం అధిరోహించాలనుకునే విదేశీయులు రాయల్టీ ఫీజు కింద ఇకపై ఒక్కొక్కరు పదిహేను వేల డాలర్లు చెల్లించాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఇది పదకొండు వేల డాలర్లుగా ఉంది. ఇక సెప్టెంబర్ నుంచి నవంబర్ వరకు ప్రస్తుతం ఉన్న రాయల్టీ ఫీజు ఐదు వేల ఐదు వందల డాలర్ల నుంచి ఏడు వేల ఐదు వందల డాలర్లకు ఎగబాకింది. శీతాకాలం, వర్షాకాలాల్లో ఈ ఫీజు రెండు వేల ఏడు వందల యాభై డాలర్ల నుంచి మూడు వేల ఏడు వందల యాభై డాలర్లకు పెరిగింది. ఈ ఏడాది సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి కొత్త రాయల్టీ ఫీజులు అమల్లోకి రానున్నాయి. నేపాల్ పర్వతారోహకులకు శరత్కాలంలో రాయల్టీ ఫీజును రెట్టింపు చేశారు. ఇది నేపాలీ కరెన్సీలో డెబ్బై ఐదు వేల నుంచి లక్షా యాభై వేలకు పెరిగింది. పదేళ్లుగా రాయల్టీ ఫీజులను పెంచని నేపాల్ సర్కారు ఇప్పుడు వాటిని సవరించాలని నిర్ణయం తీసుకుంది. ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించాలంటే ఇచ్చే పర్మిట్ గతంలో డెబ్బై ఐదు రోజులకు ఉండగా ఇప్పుడు యాభై ఐదు రోజులకు కుదించారు. ఎవరెస్ట్ శిఖరంపై వ్యర్థాలు పెరగకుండా చెత్త నిర్వహణకు కొత్త నిబంధనలు విధించారు. ఎవరెస్ట్ ఎగువ ప్రాంతాలలో వ్యర్థాలను సేకరించడానికి అధిరోహకులు బయోడిగ్రేడబుల్ బ్యాగులను తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఎవరెస్ట్ బేస్ క్యాంపుల్లో సాధారణంగా యాత్రల సమయంలో మానవ వ్యర్థాలను సేకరించడానికి బ్యారెల్స్తో కూడిన టాయిలెట్ టెంట్లు ఉంటాయి. అయితే హయ్యర్ క్యాంపుల్లో కొన్ని ఏజెన్సీలు మాత్రమే ఇలాంటి సౌకర్యాలను అందిస్తాయి. అందుకే బయోడిగ్రేడబుల్ బ్యాగులను పర్వతారోహకులు తీసుకెళ్లాల్సి ఉంటుంది. అనుమతించిన వస్తువులను మాత్రమే పర్వతారోహకులు ఎవరెస్టుపైకి తీసుకెళ్లాల్సి ఉంటుంది.